ఈరోజు పొద్దుటూరు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి నందు సిటీ స్కానింగు మరియు ఎంఆర్ఐ స్కానింగు నిలిపివేసినారని చెప్పేసి చాలామంది పేషెంట్లు మా వద్దకి చెప్ప వచ్చి చెప్పగా మేము ఈ దినం ఈ ప్రభుత్వ ఆసుపత్రికి సందర్శించినాము ఇక్కడ సూపిడెంట్ వారితో అడిగినాము ఎవరన్నా ఆయన ఏమంటున్నారు జాయింట్ కమిషనర్ గారు మూడు రోజుల క్రితం వచ్చి ఈ ఎంఆర్ఐ స్కానింగ్లు సిటీ స్కానింగ్లు అన్నీ ఆపేయండి అని చెప్పేసి చెప్పారు మేము అందుకు రాయడం లేదు అని ఈ సూపరింటెండెంట్ గారు మాకు తెలియజేయడం అలాగే సిటీ స్కానింగ్ సంబంధించిన వాళ్ళను ఎంఆర్ఐ స్కానింగ్ సంబంధించిన వాళ్ళను కూడా వివరణ అనగా వారు కూడా డాక్టర్లు ఎవరు రాయడం లేదు మేమైతే సిద్ధంగా ఉన్నాం తీయడానికి డాక్టర్లు ఎవరు రాయడం లేదు అని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు అయ్యా సంబంధించిన మినిస్టరు ఆరోగ్యశాఖ మినిస్టర్ సత్యకుమార్ సార్ గారికి మేము ఒకటి విన్నవించుకుంటున్నాం ఇప్పుడు జాయింట్ కమిషనర్ గారు ఎంబీబీఎస్ డాక్టరు ఎంఆర్ఐ స్కానింగ్ సిటీ స్కానింగ్ రాయొద్దని చెప్పేసి చెప్పేసి వెళ్ళిపోయారని చెప్పేసి ఇక్కడ మాకు తెలిసింది అయితే ఎమర్జెన్సీ వార్డు ఉంటుంది ఎక్కడన్నా ఒక యాక్సిడెంట్ జరిగింటుంది లేదా అర్ధరాత్రుల్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చి ఎమర్జెన్సీ వార్డుకి వస్తారు ఎమర్జెన్సీలో ఎంబీబీఎస్ డాక్టర్ ఉంటాడు అతనికి ఆ వివరాలు తెలుసుకోవడానికి ఎంఆర్ఐ స్కానింగో సిటీ స్కానింగో అవసరం ఉంటుంది అత్యవసరం ఉంటుంది అది తీయడానికి ఖచ్చితంగా ఎంబీబీఎస్ డాక్టర్ రాయాల్సిందే రాయకూడదు అంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇక్కడ నాకు తెలిసినంత మటుకు మొత్తం ఎంబీబీఎస్ డాక్టర్లు ఉన్నారు సర్జన్లు ఎవరు ఇద్దరు ఉన్నారు వాళ్ళు అందుబాటులో లేకపోతే పరిస్థితి ఏంది ఎందుకు రాయకూడదు మీరు మీరు ఏదన్నా ఉంటే మీరు ప్రభుత్వ పరంగా ఎంక్వైరీలు వాళ్ళు ఉంటే సుబిడెంట్ గారి పైన కావచ్చు డాక్టర్ల పైన కావచ్చు ఏదైనా అవకతవకలు ఉంటే ఎంక్వైరీ చేసుకోండి కానీ సిటీ లు రాయొద్దండి ఎంఆర్ఐ రాయద్దండి అని చెప్పేసి ఆపి ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దండి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఇప్పటి నుండి రోగులకు సరైన వైద్యం లేకుండా సరైన ట్రీట్మెంట్ లేకుంటే మేము ప్రభుత్వ ఆసుపత్రిలో ధర్నా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం